బండి ఏదన్నా?
ఏంది రావడం బండి బండి.
బండి ఏదన్నా నాది?
అరే
బండి ఏది? వీళ్ళతో కలిసిపోయినావు నువ్వు?
బండి మెల్లి మాట్లాడు.
నా బండి ఏది?
అరే ఏం
నా బండి ఏదని అడిగినా.
అరే మెల్లగా అడుగురా. అరే బాబు ఏ ఆగు బాబు, బాబు, ఏ బాబు
బండి ఏదాది?
ఏమైందిరా?
ఆగు అన్న. అరే బాబు ఆగు అన్న.
బండి ఏదాది? నా బండి ఏది? నేను వెళ్ళిపోతా.
ఏందిరా నువ్వు?
నేనేం మాట్లాడను.
ఏందిరా?
అరే బాబు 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 వద్దు అన్నా అన్నా అన్నా.
అరే ఏందిరా? బండి లేదురా భయ్, నడు.
బండి ఏదన్నా? నువ్వు ఎందుకు నూకుతున్నావు?
అరే ఆగరా బాబు, ఊకే
ఏందిరా గల్లా గిల్లా పట్టుకున్నావు?
నూకుతున్నావు మరి?
అరే పెద్ద
గల్లా గిల్లా పట్టుకోకుండా
మంచిగా అడుగు.
అన్న, ఇలా మాటలు అర్థమైతలేదా? మీరు మంచి పని చేసిరా అన్న?
నువ్వు మంచిగా అడుగు, నువ్వు మంచిగా అడుగురా.
మంచి పని చేసినావా అంటున్నా.
అరే అరే
మంచి పని చేసి
వద్దురా బాబు, వద్దురా, వడ్లై
చైన్ ఇరుగుతుంది, చైన్ ఇరుగుతుంది,
ఇరగని బాధ అనిపిస్తుందా?
వడ్లై వడ్లై, నువ్వు ఫస్ట్ వడ్లై
కొట్టు, బాధ అనిపిస్తలే?
కొట్టేస్తా నేను చైన్ ఇరుగుతుంది.
వడ్లై వడ్లై అన్న, వడ్లై.
చెప్పేస్తా, బాధ అనిపిస్తలే?
అరే బాబు వడ్లై అన్న, బాబు ఇంకో ఇటు చూడు, వడ్లై వడ్లై ఫస్ట్.
బాధ అనిపిస్తలే? బాధ అనిపిస్తలే? లైట్ ఆన్ చేయి, ఆన్ చేయి, లైట్ ఆన్ చేయి.
చెప్పురా.
అడుగుతా ఇప్పుడు బండి ఇప్పుడు ఉంటదన్న చూడ, నా పక్క ఉంటది బండి, పక్కా ఉంటది.
ఆయన ఉండో వండుకుండో ఈ టైం వరకు. బండి ఉంటుందిరా బే, బండి ఎడికి పోతుందిరా?
చూద్దాం రా, అందుకే వచ్చినాం కదా, బండి కోసం వచ్చినాం కదా, చూద్దాంలే.
బండి కోసమే వచ్చినాం కదా. ఇప్పుడు ఆయన మొత్తుకుంటాడు, మనం ఎందుకు వచ్చిర్రు అని చెప్పి వచ్చిర్రు అంటారు. ఏం చెప్తావు?
నేను అడుగుదామా అన్న?
మొత్తుకుంటాడు అంటే నువ్వు
సీదా పైనకి ఎక్కి అన్న బండి, పైనకి ఎక్కి అన్న.
అరే నువ్వు నిదానంగా ఉండరా బే, ప్లీజ్ రా బాబు. నువ్వు ఇష్యూ చేయకు నువ్వు పెద్దగా.
నేనేమన్నా ఫస్ట్ పైకి ఎక్కి విషయం నేను పైకి ఎక్కి బండి సీదా బండి పైకి ఎక్కి
అయ్యో
అరే మెల్ల కూల్ అడుగురా ఫస్ట్ అయితే, ఏమంటాడో చూడు.
ఇష్యూ
పోడు పోడు కిరాక్తో నేను అనుకో, ఇంకా కిరాక్ అయిపోతాడు, అర్థమైందా?
మళ్ళా ప్రాబ్లం అయిపోతుంది అది.
కిరాక్ కానీ నాకు కూడా అదే కావాలి.
ఉంది కదా కేపనా కట్టప్ప కూడా ఉంది.
కేపనా కట్టపోయినా
అరే ఆగు బాబు, మెల్ల మాట్లాడు, మెల్ల మాట్లాడు.
కెమెరా బండి ఏదాది? బండి ఏదన్నా?
ఏంది రావడం బండి బండి.
బండి ఏదన్నా నాది?
అరే
బండి ఏది నాది?
ఎందుకు నొక్కుతున్నావురా?
నా బండి ఏది?
ఏ బాబు
ఏ అన్నా అన్నా ఒక్క నిమిషం ఇంకో.
తెలియదా? నా బండి ఈడుందని తెలియదా?
ఏ నేను బండి ఇక్కడ ఉందంటానా?
నా బండి ఈడుంది నీకు తెలియదా?
నేను బండి ఫోటో వచ్చింది. ఒక్క నిమిషం ఆగురా, ఎందుకు కురుతున్నావు?
మీరు నేను ఒకటి అడుగుతా అన్న, నేను ఒకటి అడుగుతా.
ఆడు
నేను ఒక్క సెకండ్, మీరు ముందెందుకు వచ్చి గేట్లు తెరిచి వచ్చిరా?
గేట్లు తెరిచి నన్ను వచ్చినాము.
నా బండి
ఒక మాట చెప్పాలి కట్ట కన్నా మరి పోతునేటప్పుడు.
ఎవరు ఆరే వాడు పొద్దున లేవని లేడు, స్కూల్కి పోతానని డిస్టర్బ్ చేయలేడు, అన్న తీసుకొని వచ్చిండు.
ఏంది? నేను టైం చూడలేదు అనుకున్నా, స్నాప్ పెట్టలేదు అనుకుంటున్నావా?
మరి పొద్దు పొద్దున వచ్చినాం మేము.
పొద్దు పొద్దుగానే వచ్చిర్రు.
ఏ ఇప్పుడు ఏమైందిరా బాబు, ఏమైంది బాబు?
పోనీ ఇప్పుడు ఏమైంది అన్నా? బండి ఇస్తే బండిలో అన్న బండి
నా బండి ఏదన్నా
నాకు
మెల్లగా రా, రూమ్లల్లా
ఏమైంది?
ఉన్నది.
కస్టమర్లు ఉన్నారు, మెల్లగా మాట్లాడరా.
పాడుపా. ఏ రూముల్లో అడకెళ్ళి మాట్లాడు,
సరే కాదు అన్నయ్య
ఆడ కింద ఉన్నట్టు చూద్దాం.
అడకెళ్ళి మాట్లాడు.
కాదన్నా, అంతా కాదన్న బండి. నువ్వు కూడా వీళ్ళతో కలిసిపోయినావా?
ఏం కలిసిపోయినా?
వీళ్ళతో కలిసిపోయినావా? నా బండి ఏది?
ఏం చేసామా?
వీళ్ళతో కలిసిపోయినావా నువ్వు?
బండి మెల్లి మాట్లాడు.
నా బండి ఏది?
అరే ఏం
నా బండి ఏదని అడిగినా.
అరే మెల్లగా అడుగురా. అరే బాబు ఆగురా బే,
బబ్బు చెప్తున్నా బబ్బు, నీకు
మరి ఇంకేం చేయాలన్న?
ఆగు ఇట్రా.
మరి నాకు బండిస్తే నేనేమి ఇస్తాను
బబ్బు దెబ్బలు పడతాయి మళ్ళా నీకు.
అన్నా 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 బండి అన్నా
ఎట్రా ఎట్రా ఏంది ఎట్రా మాట్లాడేసారు మాట్లాడేసారు.
అన్న? నువ్వు చేయలేకనా?
అరే మాట్లాడేస్తారు.
అరే ఆగురా
చేయలేకనా?
అరే
బబ్బో బబ్బో, ఇంకో ఆయన పెద్ద ఆయన, ఇవన్నీ చేయొద్దు.
చేయలేకనా? అరే నేనేమన్నా అన్నానా?
అరే ఆగు
పాటు
ఎటు ఎటు ఎటు
అన్నా, ఒక్క నిమిషం, వస్తాడు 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 వస్తాడు.
నీకు
ఎటు ఎందుకు రావాలా?
నేను తీసుకొస్తున్నా అన్నా, కేపన్నా, నేను
అడగాలి కదా, నీకు బండి కావాలి కదా,
ఎందుకు రావాలా?
తీసుకొస్తున్నా, నేను తీసుకొస్తున్నా,
అరే కస్టమర్
నీకు బండి కావాలి కదా,
నా బండి నాకు కావాలా?
ఆగా, నేను తీసుకొస్తున్నా.
ఈడుందా లేదా?
సైలెంట్గా ఉండు.
ఈడుందా లేదా?
నాకేం తెలుసాయా, నాకేం తెలుసు
ఎందుకు తెలియదు? బండి లేదా?
అరే బండి
ఏం బండి?
మీరు దొంగలు.
అరే బబ్బో వద్దురా,
జుల్లో
అంటే అర్థమైంది నాకు.
చిన్నోడు పెద్దోడు తేడా చూసి మాట్లాడి
ఏ నీయనా మీకు
ఒళ్ళకి ఇక్కడ కస్టమర్లు ఉన్నారు, ఏమన్నా ఉంటే అన్న
అర్థమైందా? కింద చూస్తా సార్.
కింద ఉంటుంది
ఇదా
అందరు దొంగలు అయిపోయారు, అందరు దొంగలు అయిపోయారు.
అరే బండి ఉంటుంది రా బే, ఎందుకు కొరుతున్నావు నువ్వు? అరే దొంగలు ఎందుకు అవుతారు రా బే?
అరే ఏడికెళ్తున్నారు
ఏ బాబు, ఏ బాబు,
అరే ఆడు వచ్చి, అరే ఆగు, బండి ఏడుంది?
ఇష్టమైనట్టు పోతే ఏడికి కస్టమర్.
ఏందన్నా?
ఏ బాబు చెప్తున్నా, ఏదైనా ఉంటే మెల్లి మాట్లాడు, అర్థమైందా?
చెప్పు. మెల్లి మాట్లాడా నేను. అరే మెల్లి మాట్లాడే అర్హత పోయిందా నా దగ్గర?
సరే రా బే, ఆడు.
అరే ఏడికోతున్నావు మరి, ఏడికోతురు
అరే ఆగు బాబు, ఇంకో ఒక నిమిషం, ఇంకో చెప్పే బండి ఏడుంది ఆడ చూద్దాం నాడు రా.
ఆయన మాట్లాడనా? అరే అరే చూస్తా.
బండి వచ్చిన ప్లేస్ లో చూడకుండా ఏమైందన్నా?
చేయలేదు లేపుతున్నావు, చేయలేదు
అన్నా
మరి చెప్పింది
లేపుతున్నావు.
నీ అరుపులేంది, నీ అరుపులేంది, నీ అరుపులేంది?
ఏమైందన్నా? నేను ఆపుతున్నా కదా, నా మీద ఎందుకు వేస్తున్నావు అన్న చైలు నువ్వు?
అరుస్తాం. నా బండి ఏది మరి?
నాకు అడుగు,
నేను ఆపుతున్నా కదన్నా,
నా బండి ఏది?
ఏ
నన్ను కొట్టు మరి.
ఒక నిమిషము
నన్ను కొట్టానా?
నాకు
అన్నా, నేను ఆపుతున్నా
నా బండి
అడుగు, ఏ నేను
కదా, నేను ఆపుతున్నా
ఆడుండే,
నాకు అడుగు అంటున్నా
కదా,
నా బండి
కదా,
మరి నువ్వు ఎందుకు
ఆడుండే.
నీకు కొట్టినా
కొడుతున్నావు అన్నా? అరే
కొట్టినావు కొట్టినావు కొట్టినావు.
ఆగను ఇట్లా ఆగన్నా.
కాదన్నా, నేను కూడా ఆపుతున్నా కదా
నా బండి
ఏ
కేపన్నా.
ఆడుండే అన్న.
అరే ఏడికొచ్చి ఏమొరుతుంది అర్థమవుతుంది హర్ష?
అరే వాడు కార్ల నుంచి మొత్తుకుంటున్నాడు, కార్లు అంతా లొల్లి.
అరే నీకు ఫోటో చూపించిందా లేదా? కాటేజ్ కనిపించిందా లేదా నీకు?
కస్టమర్లు ఉంటారు, అందరు ఉంటారు,
కనిపించింది,
ఏడ కనిపించా?
కనిపించిందా లేదా?
కనిపించింది అన్న.
ఏడ
ఆడుండాలా
అంటే ఏడికొచ్చి ఏమొరుతురు? పెద్ద చిన్నోడు పెద్ద
అరే
చూస్తా అన్న. ఇగో నాకు తెలిసి ఆడు ఉండదు ఇప్పుడు బండి.
తేడా లేకుండా మాట్లాడుతున్నా. ఎందుకు
ఉండదు, ఉండదన్నా.
అరే బాబు ఇంకో
ఎందుకుంటది? ఉండదు.
ఏం చేస్తాము?
సరే ఈయన ఉండాలా అన్ని కిడికి చూపించి ఈడ కాటేజ్ కనిపించింది నీకు, కంటైనర్ కనిపించిందా లేదా ఫోటోలో?
కట్టప్ప చూడలే, కట్టప్ప చూడలే
ఏ నువ్వు చూడలే కడప మాట్లాడుకుంటారు ఇద్దరు. సరే నాకు సరే కింద వస్తా.
అన్నా. ఇంకో వద్దన్నా, ఇంకో అనవసరంగా ఇంకో పెద్దగా చేయకూరా నా బండి అనికి ఇచ్చేసి అయిపోతుంది,
ఏం పెద్దగా హర్ష, వచ్చి
కాదు
ఆయన
మాట్లాడుకుంటే అవుతుంది.
మాట్లాడతా
బండి అనికి ఇస్తే అయిపోతుంది
అరే
మరే, ఇట్లనే మాట్లాడతా,
అన్న.
ఒర్రితే కాదు,
హర్ష ఏం కావాలి?
ఇట్లనే మాట్లాడతా.
ఒర్రితే కాదు.
అరే అరే ఒక్క నిమిషం కేపన్నతో మాట్లాడు బాబు, ఇట్రాను నేను చెప్పే.
ఏ బాబు, ఏ బాబు, ఏ బాబు, ఇగో
ఇంకో ఒక్క నిమిషం, ఇంకో కేపన్నకు తెలుస్తుంది, కేపన్నతో మాట్లాడు అంటున్నా.
అరే అన్న ఆయనకు తెలుసా నా బండి ఏడుందో?
ఓవర్ కేపన్నకు తెలియదు రా వెయిట్ రా.
ఎందుకు తెలియదా? నా తెలియని బండి ఆడు ఉంటారు. వీళ్ళు రాగానే బండి దాచబెట్టారు మెల్లగా. వీళ్ళు ఎందుకు వచ్చారు తెలుసా ముందు? ఈడ నేను ఏడా వీళ్ళకన్నా ముందు వస్తున్నా అని చెప్పి అన్న.
ఏ ఏ బాబు మళ్ళీ మాట్లాడు.
సరే ఆడికి రాను మాట్లాడు.
అరే అక్కడ కస్టమర్లు ఉన్నారా?
అరే ఇంకో ఒర్రకు బాబు, నువ్వు స్టార్టింగ్ ఒర్రుడే ఆగరా.
చెప్పింది
ఏ ఎవరు లేరు.
అరే అరే ఆడ లేడంటారా అన్న?
ఏ బాబు, బాబు ఫ్యామిలీస్ ఉన్నారు,
అరే ఆడ లేడంటారా, ఫ్యామిలీలు ఉన్నారంట బాబు. ఇంకో ఇదే చేయొద్దు. ఇంకో నాకు అదే
బాబు ఫ్యామిలీస్ ఉన్నారు అందులో.
ఈడ కూర్చో, ఈడ కూర్చో.
నా బండి నేను కూర్చోను, నేను కూర్చోను, నేను కూర్చోను.
పోనీ అన్న, ఈయన పోనీ అన్న, ఈయన
కూర్చోను కావాలంటే నా బండి పోయిందని చెప్పిరన్న.
ఓకే,
పోయింది, నాది బండి పోలే, ఈడ పెట్టిర్రు.
ఏడా నాకు అడగాలి కదా
ఈయన నీకు తెలుసా? ఈయన కూడా తెలుసు
అడుగు అడుగురా.
నువ్వు, నాకు అడగయ్యా నువ్వు.
అగో ఏమంటుండు నిన్ను?
బండి.
ఇప్పుడు బండేది బండి నాకేది, నాకు తెలియదు బండి.
అన్నా నీకు తెలుసా లేదా బండి? ఈ అన్నా నువ్వు కూడా అతను మారిపోయినావా అన్న?
నాకు బబ్బు నాకు అడిగితే నేను ఇవ్వనా బబ్బు?
అతను కలిసిపోయినావా అన్న? బండి ఏడుందో తెలియదా అన్న? అంత తూ అన్నా నీకు అన్నా బండి నువ్వు నీ ప్లేస్ అనేది నీ ప్లేస్ లో నీకు తెలియకుండా ఉంటుందా అన్న బండి?
రే బాబు నేను
చీయా నువ్వు పొరని బండి పట్టుకొని కూడా అట్లా అంటున్నావు అన్న.
ఏ చీగి ఏంద్రా చీగి
అట్లనే వస్తాయి, అట్లనే వస్తాయి అన్న.
అన్న అన్న ఒక్క నిమిషం అన్న, కేపన్నా
చీగి ఏంద్రా నువ్వు?
సరే అన్న కొడతావా?
పెద్ద పెద్ద మాట్లాడుతావు, ఇందాక నుంచి చూస్తాను పెద్ద పెద్ద మాట్లాడతావు నువ్వు.
కొట్టు, అట్లనే వస్తాయి మాటలు. నువ్వు ఎంత కొట్టినావో దానికి మించి వస్తాయి అన్న మాటలు.
అరే బబ్బు నేనేమన్నా బబ్బు
నువ్వు ఎంత అన్నా అది కాదన్నా సాకు.
ఆగనా, వాడు చిన్న
సరే
నువ్వు కూడా చూసినావు కదా,
ఏ బబ్బు
ఒర్రుతానా
అరే
ఏ
అన్న, ఒర్రుతా నీ కాలు బాధ
నాకేం తెలుసు, నేను ఆడనే ఉన్నా కదా.
ఏ ఉండు ఏ ఉండు,
ఏమైనా పోతే బాధ అనిపిస్తుందా నీకు?
బాధ అనిపిస్తుంది.
అనిపిస్తుంది. నేను కూడా అదే ఒరుతున్నా మరి.
మళ్ళీ మాట్లాడు.
మెల్ల రాదన్నా, నువ్వు ఎందుకు నువ్వు కూడా
అరే కస్టమర్లు ఉన్నారు.
పెద్దోను అయిపోయినావా?
ఒరుతున్నావు అన్నా? నాకు అట్లా చేస్తున్నా అన్న.
అరే పెద్దోను అయిపోయినావా?
నేను స్టార్టింగ్ ఎంత మంచిగా అడిగినా బండి ఇచ్చారు, నా బండి ఇచ్చారని చెప్పి అడిగినా లేదా?
పెద్దోను అయిపోయినావా?
నేను అడిగినా లేదా?
ఇస్తాం కదా
అరే అడిగినావా లేదా అంటే మేము చూసినామా?
అడిగినా లేదా? అడిగినానా లేదా?
నేను ఏడున్నా, నేను ఏడున్నా?
ఏడున్నా అంటాడు, ఫోటోలు చూడలేదా?
అరే నేను వచ్చినాక ఏం లేదు భాయ్, నేను
వచ్చినావు కదా నువ్వే ముందు.
నువ్వు దొంగ మాటలు మాట్లాడకు, నువ్వు దొంగ, నీ మాటలు దొంగ దొంగ.
చూసినా. అరే అరే బాబు నేను చెప్పింది నేను. అవు అవునవును, నువ్వు కరెక్ట్, మేము దొంగలం.
సరే అన్నేడి అన్నేడి ఏడా ఏడా ఏడా?
అన్న. 12 అన్న, 12 చెప్పేది ఏడంటే
ఈ రూమ్ లో ఉన్నాడా? ఈ రూమ్ లో సరే అడుగుతా ఏ రూమ్ లో అని చెప్పి.
ఆగరా బాబు, ఆగరా బాబు.
అరే ఆగు మాట్లాడుతూ ఆగు.
సరే మాట అన్నతో మాట్లాడతానా? చెక్ చేస్తా.
కొంచెం ఏ బాబు
నన్ను వద్దా నా దగ్గర రాకనా చూస్తానా?
పెద్దోడు చిన్నోడు
అరే బాబు
మరి ఏ రూమ్ లో ఉన్నాడు?
ఆడ వచ్చి మాట్లాడమని ఉంటే మాట్లాడుకో.
అల్ల పంతులున్నారు అల్ల
మరి ఏ రూమ్ లో ఉన్నాడు? ఏ రూమ్ లో ఉన్నాడు?
ఏమే గుర్తురాలేదురా?
ఏ రూమ్ అన్న నా దగ్గర? సరే అన్న కొడతావా? కొట్టమను.
ఆడ కూర్చో, ఆడ కూర్చో.
నువ్వు చెయ్యి లేపకనా, నువ్వు చెయ్యి లేపకనా, చెయ్యకనా, చెయ్యకు,
అరే ఏంది ఇంత పెద్దోడు అయిపోయినా పైకి లేపుతున్నాడు.
చెయ్యకనా, చెయ్యకు.
నువ్వు కూడా ఎందుకు
చేసినా చెయ్యి చేసినా.
వేస్తున్నావు.
నొక్కుతున్నావురా బాబు?
అరే నన్ను మళ్ళీ పట్టుకొని
నించొని మాట్లాడు.
అరే ఫ్యామిలీస్ ఉన్నారు, కొద్దిగా మెల్లి ఊర్లో అని చెప్తున్నా నేను.
గుంజుతున్నాను. ఉండని
అరే నీకు కాదురా, ఆయన ఇజ్జత్ పోతే అర్థమవుతుందా? ఏడికొచ్చి ఏం వదులుతున్నావు చెప్పు.
ఫ్యామిలీస్ ఉన్నారు, మెల్లి ఊర్లో అంటున్నా.
ఫ్యామిలీ కస్టమర్ రాదు.
ఏడుకొస్తా నా బండి, నా బండి నాకు ఇచ్చేసి వెళ్ళిపోతా కదా మరి.
అవురా బండి అయితే మాట్లాడుకోరా.
తీసుకోపో.
అరే
ఏడు
ఏడుంది?
ఆగరా ఇగో
నా జీప్ ఇంట్లో. సరే జీప్ ఉంది, బండి రా. నాకు జీప్తో కాదు బండి, అది జీపు కాదు, నా బండి కూడా ఉండాలి.
అదే నేను జీపు, నేను నీ బండి నేను చూడలే భయ్యా.
జీప్ ఉన్నప్పుడు బండి ఉండదా?
ఆయన ఏం చేసిండ్రా? ఆయన మీద
అరే
జీప్ నేను ఒకటి అడుగుతా, జీపు ఈడున్నప్పుడు బండి ఉండదా?
పడుతున్నావు. ఇమ్రాన్ మాట్లాడరా. అరే
జీపు ఆగు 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 ఆగు, నేను ఆగు అన్నేడు చెప్పు నాకు.
ఏ బాబు నువ్వు ఫస్ట్ బయటకు వెళ్ళు, నువ్వు ఫస్ట్ బయటకు నువ్వు ఫస్ట్ బయట బయట ఫస్ట్.
నాకు ఎందుకు పోతా? సరే నువ్వు పోతా, సరే పోతా ఉంటాను, కానీ అన్నేడు చెప్పు, అన్నేడు చెప్పు.
అన్నలేరు ఎవరు లేరు, అన్నలేరు ఎవరు లేరు, పో.
ఏడున్నా నాన్న?
ఏ అన్న అన్న మంచి మాటలు రాదన్నా.
అన్నలేరు ఎవరు లేరు, పో వెళ్ళు, ఎవరు లేరు, పో వెళ్ళు.
ఎందుకున్నాడు? అన్ని రూమ్లు కొడతా మరి ఇప్పుడు నేను డోర్.
అన్ని రూమ్లో కొట్టు, దెబ్బలు
అరే ఎందుకురా
అన్ని రూమ్
పడతాయి బాబు, దెబ్బలు పడతాయి.
బబ్బు?
కొట్టానా? అన్ని రూమ్లు కొడతా నేను డోర్.
అరే బాబు పిచ్చోడమైనా ఏందిరా?
అన్ని రూమ్లు కొడతా డోర్, అన్ని రూమ్లు
అరే
అరే
కొడతా.
ఏంది మీది మీదకి వస్తుండు,
వడ్లేరా మీదికి. అరే ఇంకో వడ్లేరా బే అన్న, అన్నని కలిపి రాదా అన్న?
కొట్టమని వాళ్ళు అంటుంటే
అన్న
ఏ మీది మీదకి వస్తుండు.
సరే అన్న
అన్న అన్న దగ్గర తీసుకో అయిపోతుంది అన్న, కరెక్టే అన్న.
టైం ఎంత అయింది? టైం ఎంత అయింది?
ఆడు వచ్చి
ఎంత అయింది టైం?
పండింది కదా, పండుకుండు కదా,
ఆడు ఇప్పుడు వండాలి కదన్న, ఇంట్లో వండాలి కదన్న,
టైం
పండుకుండు కదా.
బండి
ఉండాలంటే అది కాదు హర్ష, ఇప్పుడు ఏ టైం అవుతుంది వచ్చి డోరు కొడితే అది కొడతానంటే
మీరు వచ్చేటప్పుడు ఆయనకి చెప్పి రావాలి ఒక మాట.
అరే మరి ఎందుకు చెప్పలే?
పోతున్నామని
ఎందుకు చెప్పలే?
అరే ఎందుకు
ఎందుకు చెప్పలే మళ్ళా?
ఎందుకు చెప్పలే?
చెప్పలేరంటే నువ్వు స్కూల్కి పోతే స్కూల్ వచ్చి చెప్పాలా మరి?
ఎందుకు చెప్పలే? ఎందుకు చెప్పలే?
ఆడు పోలే.
అరే ఇప్పుడు అందరు వండుకున్నారు
అరే అన్న దగ్గర తీసుకోరా అన్న కేపన్నా, నీకు బండి కావాలా లొల్లి కావాలా?
చెప్తా.
అరే ఎందురా అంతా?
బండి కావాలా? బండి కోసమే రన్ను చేస్తున్నాడు.
అరే
ఇల్లు అనుకుంటున్నా లేకపోతే ఇంకేమని అనుకుంటున్నా? ఇది
అరే ఆగరా భయ్, ఆగరా భయ్, ఎవరున్నారో చూడు.
ఏం తెలియదు.
ఆయన చెప్పులు ఉన్నాయి కదా.
ఏ బండి ఏందా?
ఏ ఆగు బాబు, అబ్బో ఏ బాబు
బండి ఏందా?
ఏమైందిరా?
బండి ఏందా?
ఆగు అన్న, అరే బాబు ఆగు అన్న.
నా బండి ఏది?
ఏమైందిరా? ఎందుకు వచ్చినావురా నువ్వు?
నాకెందుకు చెప్పలే? నా బండి ఏది?
మాట్లాడరా.
అరే
నా బండి ఏది?
అరే ఎట్లా బయట?
ఏంది నా బండి ఏది? నా బండి ఏది చెప్పానా? నా బండి ఏది?
అరే
అరే ఏమైందిరా?
అన్నా మీరు పెద్ద ప్లాన్ తో వచ్చిరానా?
ఎందుకు కోరుతున్నావురా?
నా బండి ఈడ ఉందని చెప్పి నాకెందుకు చెప్పలేవు?
అరే గేట్ ఓపెన్ చేసిరా అని వచ్చినారా నేను? ఎందుకు
నాకెందుకు చెప్పలేవు?
అరే పొద్దు పొద్దున
అవురా స్కూల్ పోతున్నావు
నే
వచ్చినాం రా భయ్.
కదరా.
ఆ రోజు హాలిడే అని తెలియదా నీకు?
ఏ అరవ
నా ఆ రోజు నాకు హాలిడే నీకు తెలియదా?
అన్నా అన్నా, అరుపులేంది? నువ్వు కూడా ఏంది కొట్టుడే
అరే అన్ని డోర్లు కొడుతుండా మొత్తము కాటేజ్ మొత్తం లొల్లి
సరే అన్నా, కొడతా అన్న, సరే అన్న, సరే
మెంటల్ ఎక్కినా అను, మెంటల్
చేస్తుండు.
అన్న, మెంటల్ ఎక్కిందా నాకు?
ఎక్కినా అబ్బో నీకే, నువ్వు నాకు
నా బండి ఇచ్చారా? నేను వెళ్ళిపోతా, నాకు అవసరం లేదు.
అరే
నా బండి నాకు అవసరం లేదు అన్న.
అడుగు బండి.
నాకు
ఆడ వాళ్ళందరూ వచ్చి ఉంటారు రా రూమ్లలో.
పోయిందని ఎందుకు చెప్పిన? సరే మళ్ళీ మాట్లాడతా. సరే పోయిందని ఎందుకు చెప్పారు నాకు?
అరే
పోయిందని ఎందుకు చెప్పారు నాకు?
పోయింది ఎందుకు చెప్పిరా? నువ్వు కూడా కొట్టుకొని మాకు చెప్తున్నావు రా పోయిందని.
నే అరే అన్న, ఇగో దొంగ మాటలు మాట్లాడకూరా అన్న, మీరు దొంగ మాటలు మాట్లాడక జరా.
ఎవరు చెప్పిర్రా నీకు?
ఏ నువ్వే ఎందుకు చెప్పలే అన్న?
అన్నాడు కార్ల నుంచి టార్చర్ చేస్తున్నాడు బండి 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 అని.
తెలియదురా బండి గురించి.
వీళ్ళు ఏం చేసిర్రు తెలుసా? నా బండి వచ్చిందని చెప్పి నేను ఎప్పుడు వచ్చి తీసుకోతానా అని చెప్పి వచ్చి దాచిపెట్టారు మళ్ళా.
అరే ఓ గేట్ ఓపెన్ చేసినా వచ్చినాం రా అంటే చెప్తే అర్థం చేసుకో.
గేట్ ఓపెన్ చేసిరా వచ్చి.
సరే నేను వెళ్ళిపోతా
ఏందిరా నువ్వు?
అరే
ఏందిరా
అన్న, నేనేం మాట్లాడను.
అట్లాగా, అరే అరే
బండి అయిపోతుంది. అరే బాబు అబ్బో బాబో వద్దు నా
అరే ఏందిరా ఏందిరా
అన్నా నేను ఏం చేస్తున్నా? నా బండి ఇచ్చారా?
చెప్పిన అన్నా.
నేను వెళ్ళిపోతా.
అరే ఎందుకు నొక్కుతున్నావురా భయ్?
నా బండి నాకు ఇచ్చారా?
అరే పిచ్చోడు అయినా అరే ఊరుకున్నా.
నా పిచ్చోనైనా
ఇప్పుడు ఏం
అరే వద్దురా బాబు, వద్దురా.
ఇన్ని రోజులు గమ్మున.
చేస్తున్నావురా భయ్?
అవసరం
ఏందిరా?
సరే అన్న, సరే అన్న, సారీ సారీ అన్న.
నాకు
నా బండి అని చెప్పానా? నా బండి అని చెప్పానా అన్నా?
అరే నీ బండి ఏడు నాకేం తెలుసురా భయ్?
నా బండి ఈయనే ఉండే అన్న, ఈయనే ఉండే. నా లాస్ట్ అన్న, లాస్ట్ ఇయర్ నేను ఎప్పుడు తేలే srisailamకి బండి.
అరే అది లాస్ట్ ఇయర్ the photo రా భయ్, అప్పుడు అది చేసింది. అవు ఆ పాత ఫోటో అది.
మీరు మాటలు మార్చకోరు. ఎప్పుడు తెచ్చినా ఒకటేసారి తెచ్చినా నేను బండి ఈడికి.
ఆగ్రా బాబు, అందరి మీద ఇట్లా పోతే సెట్ కాదురా బాబు.
చెప్పులు బయట, చెప్పులు బయట పో, చెప్పులు బయట పో.
అవి నువ్వు నన్ను పక్కన పెడతా.
వర్లో కూడా మాట్లాడు, వర్లో కూడా మాట్లాడు.
ఎవరు నవ్విర్రా భయ్? ఎవరు? నువ్వు చూసినావా?
నవ్వలే నవ్వలే నవ్వలే
నువ్వు చూసినావా? ఎవరు నవ్విండు చెప్పు.
బండి
నవ్వినా లేదా?
నవ్వకూడదా? నవ్వకూడదా?
నవ్వొద్దు నవ్వొద్దు.
ఏమైతుంది బాబు నీకు?
సరే అన్న, నేను
ఎదురా నీకు స్కూల్?
సరే అన్న, కొట్టాయన్న, కొట్టాయి, కొట్టాయనా, ఓడిపోయినా ఓడిపోయినా నా పైన వేసి అబద్ధాలు ఆడతారేమన్నా.
అరే అరే కొట్టురా భయ్, కొట్టు నీ పైననే.
ఏయ్ బాబు,
మళ్ళీ
అరే నువ్వు
అరే వద్దురా, వద్దురా బాబు.
సరేనా? సరేనా?
నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు?
ఎందుకురా ఇంత పెద్ద లొల్లి నువ్వు?
నేను నా బండి కోసం వచ్చిన.
నువ్వు బండి రీజన్ పెట్టి స్కూల్ పోవా ఏంది?
మీరెందుకు వచ్చిర్రు? మీరెందుకు వచ్చిర్రు?
బండి రీజన్ పెట్టుకొని స్కూల్ పోవా ఏంది?
సాటర్డే ఈరోజు, రేపు సండే, సాటర్డే ఈరోజు.
నడు, సాటర్డే ఉండని ఏమైనా ఉండని ఇంటికి నడు.
నా బండి ఏది?
ఏది?
నా బండి ఏది? మీరెందుకు వచ్చిర్రు?
అరే నీ బండి ఆవురా.
ఆగమాట, మీరెందుకు వచ్చిర్రు?
అరే గేట్లు ఓపెన్ అయినా ఓపెన్ చేసినా నీకు.
మీరెందుకు వచ్చిర్రు?
నేను స్కూల్ ఉందా, నేను కాముచి వచ్చేసినా నేను.
మీరు గేట్ ఓపెన్ చేసినందుకు రాలే. నా బండి ఉంది, ఈడికెళ్ళి వేరే దగ్గర షిఫ్ట్
అరే నీ బండి,
అరే
చేసామని వచ్చిర్రు.
అరే నీ బండి మాకేం
ఏం లేదు బబ్బు బబ్బు
ఈడికెళ్ళి వేరే దగ్గర షిఫ్ట్
అవసరం రా భయ్.
బబ్బు.
చేసాను. నా బండి ఏదన్నా?
ఏం బండి? బండి లేదురా భయ్, నడు.
బండి ఏదన్నా? ఎందుకు నూకుతున్నావు?
అరే ఆగరా బాబు, ఊకే
ఏరా గల్లా గిల్లా పడుతున్నావు.
నూకుతున్నావు మరి.
అరే పెద్ద
నువ్వు మంచిగా అడుగు, అది చేస్తాం.
అన్నా ఏందన్నా మంచిగా అడిగాను, మీరు చేసిందే లంగా పని, మళ్ళీ ఎందుకు అడుగుతానా
అరే
అరే నువ్వు మంచిగా అడుగు, చేస్తాం.
అన్న? ఎందుకు అడుగుతానా మీరు?
నువ్వు మంచిగా అడుగు రా
అరే ఉంది
అరే మీరు మంచి పని
భయ్, నువ్వు
అర్థమైందా?
చేసిరా
మంచిగా అడుగు,
ఉందా ఇప్పుడు?
అన్న మీరు?
నువ్వు మంచిగా అడుగు,
గల్లా గిల్లా పట్టుకోకుండా
అన్న ఇలా మాటలు అర్థమైతలేదా? మీరు మంచి పని చేసిరా అన్న?
నువ్వు మంచిగా అడుగు, నువ్వు మంచిగా అడుగురా.
మంచి పని చేసినావా అంటున్నా.
అరే అరే చైన్
మంచి పని చేసి
వద్దురా బాబు, వద్దురా, వడ్లై
ఇరుగుతుంది, చైన్ ఇరుగుతుంది.
ఇరగని బాధ అనిపిస్తుందా?
వడ్లై వడ్లై, నువ్వు ఫస్ట్ వడ్లై
వదిలేస్తా నేను చైన్.
కొట్టు, బాధ అనిపిస్తలే?
వడ్లై వడ్లై అన్న, వడ్లై.
చెప్పేస్తా, బాధ అనిపిస్తలే?
అరే బాబు వడ్లై అన్న, బాబు ఇంకో ఇటు చూడు, వడ్లై వడ్లై.
బాధ అనిపిస్తలే? బాధ అనిపిస్తలే?
పెద్దోడ్రా పెద్దోడ్రా
ఏందిరా ఎందుకు పోతున్నావు?
అరే అన్నా అన్నా అన్నా,
ఏందిరా?
ఎందుకు నొక్కుతున్నానా?
పెద్దోడ్రా పెద్ద, అరే పెద్దోడ్రా
మీరు
అరే
అరే
నొక్కలేరా అన్న?
ఆగరా
నా మీనింగ్
అరే
ఆగరా ఆగరా, ఏం
పోతున్నావు ఏందిరా?
పెద్ద
అరే
ఎందుకు కొట్లాడతావా?
కొడతావా రా?
ఏంది
కొడతావా?
కొట్లాడుతున్నావా నువ్వు?
మీరు కొడతారా?
ఎందుకు కొట్లాడుతావు?
ఏందిరా భయ్?
మీరు కొడతారా అన్న?
అరే
అరే నువ్వు ఆ బండి
సరే అరే నడవనా, కారు వెళ్ళిపోం, నడు.
ఇగో ఇగో చెప్పు.
వచ్చినావు ఎందుకు పోతున్నావు ఎందుకు రా
అరే అరే
అరే బాబు ఇంకో ఇవే ఇట్లా జిద్దు లెక్కలు
భయ్? అరే
అరే పోతా, అరే నేను పోతా అంటే మీకెందుకు?
చేయొద్దురా బాబు.
వచ్చినావు ఎందుకు? డ్యామ్ చేసి డ్యామ్ చేసి పోరా భయ్.
అరే అరే ఏ బబ్బు
అరే
అరే ఆగరా బై, అరే బాబు ఇంకో బలం చూపి ఇంకో.
ఏమిరా? అరే ఫైటర్ అనుకుంటున్నావు అయింది?
బబ్బు ఏమైతుందిరా?
అరే ఆగరా బాబు, ఇంకో
అరే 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 అరే
అరే అరే అరే
వస్తుందిరా బండి ఉందిరా బై. అరే
అరే ఆయన నూకేస్తున్నావు ఏందిరా భయ్ నువ్వు?
అరే నువ్వు అరే పెద్ద చిన్న లేకుండా ఏంటిరా
నేనేం నూకలే,
అరే బబ్బు ఏంద్రా
బాబు?
నువ్వు అంటావా? నేను నూకలే.
ఏంద్రా ఏంద్రా?
అరే ఆగరా బై,
అరే నీ బాధ ఏంద్రా?
కూర్చో.
అరే ఏ మంచిగా అడుగురా.
ఏం నూకుతున్నావు ఏందిరా?
అరే
ఏందిరా ఫైటర్ అవుతున్నావు?
ఆగరా, ఒక నిమిషం మాట్లాడు మాట్లాడు, ఒక
అను మాట్లాడు.
ఏ ఒక దెబ్బ కొట్టినా
నిమిషం ఆగు.
సరే
అనుకో
అన్నా
కొట్టానా? నా
పళ్ళు
ప్లీజ్
బండి ఇచ్చారు, నా బండి నాకు ఇచ్చాను, కొట్టుది.
కాలుతాయి. మంచిగా అడుగురా, మంచిగా అడుగు
అరే అడుగురా బై,
నేను ఎందుకు
ఇస్తాడు
అడుగురా బై.
అడుగుతానా మంచిగా?
మంచిగా. అరే
నేను కొట్టేసినా మీరు కొట్టేసిరా బండి?
ఏం కొట్టేసినాం, ఏం కొట్టేసినాం?
అరే ఇగో ఆగనా నువ్వు అన్న బండి ఏడుందని అడుగు.
అన్న ఏమైనా బండి ఎక్కడుంది?
ఇయ్యం పో.
ఇదేంది మరి ఇంత మంచిగా అడుగుతుంటే మరి ఇది
మళ్ళా ఏందిరా మళ్ళా?
నా
ఇదే మాటలు, ఇవే గెలిగే మాటలు కావా ఇవి?
అరే మంచిగా అడగాల.
అరే వచ్చి అట్లా అడగాని ఉంటుంది రా, వచ్చి డోరు కొట్టుకుంటా ఇవంతా తిరిగితే ఇట్లనే ఉంటది మరి.
నువ్వు లేవన్నావా బండి లేవన్నావు?
దొంగ దొంగ నువ్వు ఏక్
నువ్వు
అవును అవును
నంబర్
లేరా బండి ఉందని
అవు అవు
దొంగ అయ్యో
చెప్తే అయిపోతుంది కదా.
అవు అవు అవు
నమ్మకు దొంగ దొంగ పెద్ద అవసరం లేదు.
అరే ఆగరా బే, వద్దురా.
అందరి మీద
దొంగ
అరే ఇగో మంచిగా అడిగితే ఎవరైనా
మంచిగా అడుగు.
అరే బయటే ఉర్రకురా బాబు, వద్దురా పోతా.
బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి.
అరే
అగో అందరికి దెబ్బలు గిబ్బలు తాకుతున్నాయి, ఏం చేస్తున్నావురా నువ్వు?
అరే అరే నీకు బండి కావాలా? బండి వస్తుందిరా, ఆగరా ఇస్తా అంటున్నాడు.
బండి అడగాల అన్న, ప్లీజ్ అన్న, రిక్వెస్ట్ చేసి అడగాల.
అన్న కాదన్న అట్లా
అడుగు, మెల్లిగా అడుగు, మెల్లిగా అడుగు.
అంటే
వస్తా నాకు.
వస్తుంది. చేసి అది చేసి ఇది చేసి కాదు.
ఆడోళ్ళక నీ లెక్క ఆడోళ్ళక చేయలే కదా వచ్చి నీ లెక్క మొగోళ్ళకి వచ్చిన మొగోళ్ళకి వచ్చిన మొగోళ్ళకి వచ్చిన మొగోళ్ళకి వచ్చిన అడిగి
ఓరాడోడు తెలుస్తుంది, ఓరాడోడు తెలుస్తుంది. ఇంటి దగ్గరకు వచ్చి ఆడాలో చేస్తారు. ఏమో వాళ్ళకి వచ్చినావు రా భయ్.
అరే
మీరు ఆడోళ్ళక ముందు వచ్చి బండి తీసుకో వేరే దగ్గర పెట్టిరు.
బండి సరే, బండి ఎవరు దూలాడుకుంటే వాందే బండి, అర్థమైందా? పో.
అరే మళ్ళీ ఉల్టా మాట మాట్లాడకు.
ఏం మాట్లాడు, నువ్వు మాట్లాడుతున్నావు ఉల్టా పుల్టా.
నేనేం మాట్లాడలే,
అరే ఆగరా, ఏంద్రా ఊకే బబ్బు ఇది అంతా.
అరే అరే
అరే వడ్లే ఫస్ట్. అరే ఆగరా బే, వడ్లు రా అన్న, వడ్లు నువ్వు ఫస్ట్
కొడతా మళ్ళా.
నేనేం చేయాలి?
అరే అరే
వడ్లు అన్న. రే బాబు
ఏంట్రా
బాబుగా
ఇది కరెక్ట్ కాదు, వద్దు నువ్వు.
కొడతావారా, కొడతావారా?
ఏమైంది? పైకి వస్తున్నావు, పైకి ఎందుకు వస్తున్నావు?
ఇరగొట్టేస్తా మొత్తము, ఇరగొట్టేస్తారా?
అందరిని కొట్టు మరి, అందరిని కొట్టు, రూమ్ అన్ని డోర్లు కొట్టు, అందరు లేపు.
పైకి ఎందుకు వస్తున్నావు?
అరే ఏం మాట్లాడుతున్నావు రా భయ్?
మీ లెక్కనే టార్చర్ చేస్తున్నాను కదా నేను.
లేక
మీ లెక్క ఫస్ట్ గెలుతున్నాను కదా, గెలికినా
ఏంద్రా లొల్లి?
అవు అరే
కదా.
కొట్టరా ఇంకా, కొట్టు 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 బాబు, కొట్టు
వచ్చి మాట్లాడారా భయ్, అందరు కొట్టు, అందరు చేయి లేపు.
కొట్టలేనా?
అన్న కూడా
మీరే కొడతానా? నాకు అయింది నేను చేస్తున్నా.
అవునవును, అరే కనిపిస్తుంది కనిపిస్తుంది, ఏం చేస్తున్నావు?
ఏ ఓరానా ఓరే.
మీరిద్దరు కయ్యమంటానికి వచ్చారా?
కాదన్నా నీ, అరే నీ కార్లకైనా ఆపుకుంటూ వస్తున్నా, నా బండి బండి అని
దేనికి వచ్చారు
సరే
చంపుతున్నాడు.
అరే నువ్వు ఒక మాట చెప్పొచ్చు కదా, వీడు వస్తున్నాడు అన్న ఫోన్ చేసి.
ఏమని చెప్పాలా? నువ్వు ఉంటే
చెప్పాలి.
మీరు చెప్పిరా?
తెలుస్తుంది ఇక్కడ, నువ్వు ఉంటే తెలుస్తుంది.
మీరు చెప్పిరా నాకు?
ఎవరు
మీరు చెప్పిర్రా వస్తున్నాని?
రే బాబు బాబు కరెక్ట్ కాదు ఇది, వద్దు
చేయి లేపి
అని చెప్పిర్రా నాకు వస్తున్నాని?
వద్దు, చేయలేయకు అన్న, నేను చేయలేయకు, చేయలేయకు అన్నప్పుడు చేయలేయకు.
హుషారు చేస్తూ
మీరు చెప్పిర్రా నాకేమన్నా వస్తున్నాని?
చెప్పినంట. అరే నీకు చెప్పాలారా స్కూల్కి వస్తావని ఆయన పొద్దున్నే వస్తున్నాడు.
నీకు చెప్పాలా మరి? నేను వస్తున్నట్టు వస్తున్నాను నీకు చెప్పాలా?
నీకు అడిగినా నీకు ఎవడన్నా అడిగిండా?
నీకు అడిగినా ఇప్పుడే ఆడోడు అడిగినావు కదా.
అరే అరే నాకు ఒకటి చెప్పు,
అరే అరే ఇంకో
అట్లనే వస్తా మరి నాకు.
ఇప్పుడు నాకు ఒకటి చెప్పు, నీ కోపం బండిదా లేకపోతే ఇక్కడ తీసుకురాలి అని కోపమా?
నా బండానా? నా బండి ఇచ్చారన్నా.
లేదు నీకు. అరే నేను ఒకటి చెప్తున్నా, నువ్వు స్కూల్ కి తీసుకో, నేను నువ్వు స్కూల్ చూడాలని నేను ఇటు వచ్చినా.
స్కూల్ కి కాదు, నా స్కూల్ కి నా కొట్ల నీకు ఉన్నారు నాయన. నాకు బండి ఇచ్చారన్న నాది.
సరే అది తీసుకో, ఆ సైకిల్ కిరాయికి దొరుకుతుందా తీసుకొని, ఆ కొత్త సైకిల్ నడుపురా భయ్.
సైకిల్ వద్దానా నాకు? నా సైకిల్ వద్దానా నాకు? ఆ పెట్రోల్ ఎట్లా నువ్వే నువ్వు పంపిస్తున్నావా?
నువ్వే బండి అలవాటు చేసి అన్నా, నువ్వే బండి అలవాటు చేసి నువ్వే సైకిల్
నేనే పంపిస్తున్నా.
ఏడ బండి పెట్రోల్ ఆ బండి నుంచి కొట్టేస్తుండు పెట్రోల్.
అంటున్నావు.
నీది పవర్ పెట్రోల్ అన్నా.
ఆ పవర్ పెట్రోల్ అటు పైపు తీసి కొట్టేయాలి.
ఏం మాట్లాడుతున్నా? మళ్ళీ టెండర్ నడుపుతున్నా ఏమన్నా? నాది వేరే పెట్రోల్ అన్నా నాది.
ఊకే పెట్రోల్ పెట్రోల్ ఏడుకలేక
నీదే పెట్రోల్, వైట్ పెట్రోలా?
నా నార్మల్ పెట్రోల్.
మరి
అరే ఓనే అన్న, బండి ఇచ్చేస్తే అయిపోతుంది, వెళ్ళిపోతాడు, ఎల్లుండి స్కూల్ ఉంది దానికి.
సరే అన్న, స్కూల్ కోసం కాదా? స్కూల్ కాడ వడ్డానికి ఉన్నాను నాకు అది కాదన్న. ఇప్పుడు నాకు ఇచ్చేసి నేను వెళ్ళిపోతానా?
ఇప్పుడు ఇది బాగుంది ఈ పద్ధతి, ఇట్లా ఇట్లా అడగడం పద్ధతి బాగుంది.
ఇది ఈ పద్ధతి బాగుందిరా బాబు, ఇట్లా.
సరే బండి, సరే అన్న బండి అది
అర్థమైందా? ఏ బండిరా?
KLX 110.
XL ఇప్పించి తీసుకో, XL ఇప్పించిరా.
ఇట్లా మాట్లాడుతున్నా నేను ఏం చేయాలి?
అరే అడగాలరా భయ్ మాకు.
మంచిగా అడుగు.
నువ్వు
సరే అన్న బండి
అరే ఒక్కటైతే అర్థమైందిరా.
రువాబ్ చేసినావు అనుకో, అరే నేను చెప్తున్నా, నువ్వు రువాబ్ చేసినావు అనుకో, నీకు డైలీ ఒక్కొక్క పాట దొరుకుతుంది కానీ బండి మాత్రం దొరకదు, గుర్తుపెట్టుకో.
అరే
నువ్వు ఎన్ని రోజులు నువ్వు అర్థమైందా?
అదే ఒక్కటి అర్థం చేసుకో. బండి ఉంది, బండి సేఫ్ గానే ఉంది తెలుసా నీకు?
నీ మార్పు నువ్వు మారాలా, నువ్వు మారాలా ఆటోమేటిక్.
నాకు బండి రాకపోయినట్లే నేను తగ్గాను, నేను తగ్గాను, నేను తగ్గాను.
ఇవన్నీ తగ్గాలా, నువ్వు తగ్గవు, నేను బండి దొరకనియా కాదు.
పోనీ పోనీ ఇంకో రోజు యాక్టివ్ వస్తాయి నాకు, లైసెన్స్ వస్తాయి, అప్పుడు ఆడిపోతా.
నువ్వు ఎన్ని రోజులు ఎత్తుకుతావు ఎత్తుకు. ఏది ఇంకా 2 సంవత్సరాల తర్వాత యాక్టివ్ వస్తుందిరా.
అప్పుడే కొట్లాడతాను ఉంటా, కొట్లాడతా, నీ జుట్టు కూడా నడిచిపోతుంది కొట్లాడు కొట్లాడు.
కొట్లాడు, ఏమో కొట్లాడు. పోనీరా, నాకేం లేదు రా భయ్.
పోనీ కానీ ఈయన నమ్మొద్దు చెప్తున్నా.
అరే అయ్యో ఇప్పుడు స్కూల్ కి బండి పైన పోయినా అనుకో, ఆ పోరోలు అన్నారా మా ఇంట్లో బండి, నాకు బండి
ఏ వా కూర్చో.
స్కూల్ కి బండి పైన పోనీ నాకు లైసెన్స్ ఉండే కదా అన్న, అది లైసెన్స్ అది ఆఫ్ రోడ్ బండి. సరే స్కూల్ కి నేను పోతానా బండి పైన?
వద్దురా భయ్.
పోనన్నా.
బండి అయితే ఉందిరా, సేఫ్ ఉంది.
బండి ఉంది, సేఫ్ ఉంది,
అర్థమైందా నీకు?
అసలు
నీకు అర్థమైందా?
బండి ఉంది.
అర్థమైందిరా బాబు.
అరే నేనే చెప్తున్నా, బండి ఉందిరా.
అయ్యో తెలియనట్టు
అరే
ఏ ఆగురా బై, పోనీరా బై, పోనీరా.
అన్ని తెలియనట్టు మాట్లాడుతుండు దొంగ.
బండి ఉంది, ఇగో కొత్త డైలీ తుడిపిస్తున్నా, బండికి పాలిష్ కొట్టిస్తున్నా, అన్నీ అవుతున్నారా. కానీ బండి మాత్రం ఇయ్యాలా. నువ్వు ఏ రోజైతే మారుతావో ఆ రోజు.